రాష్ట్ర పేద ప్రజల ఆరోగ్యం భద్రంగా ఉండాలని ఎంతో బాధ్యతాయుతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అప్పటి ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో ఒక్కొక్క మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం, మెడికల్ కాలేజ్తో పాటు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా 500 బెడ్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ attach చేయడం, అలాగే దాంతోపాటు పారామెడికల్ కోర్సెస్ కూడా స్టార్ట్ చేసే విధంగా కాలేజీల నిర్మాణం చేయడం, తద్వారా ఆ జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక ఉన్నత స్థాయి ప్రమాణాలు కలిగినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందుబాటులో ఉంచి ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా కూడా, కోవిడ్ లాంటి సమస్యలు వచ్చినా కూడా ఆ ప్రాంత ప్రజలకి ఆరోగ్యం అందుబాటులో విధంగా ఉండే విధంగా చూసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒక గొప్ప ఆశయాలకి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయడం, వాళ్ళకి కావాల్సిన అనుయాయులకి ఆ కాలేజెస్ని ఇప్పించుకొని తద్వారా ధనార్జనే ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఇది ప్రజలు ఎప్పటికీ హర్షించరు. దానిలో భాగంగానే అనూహ్యంగా కోటి సంతకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించిన వెంటనే అందుకున్నటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా సిగ్నేచర్ చేసి ఈరోజు అత్యంత పెద్ద ర్యాలీలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి తరలించడం జరిగింది. 18వ తేదీ గవర్నర్ గారిని కలిసి విన్నవించబోతున్నాం. ఇక్కడ కూడా పార్లమెంట్లో కూడా ఇప్పటికే ఫైనాన్స్ మినిస్టర్ని కలిసి ఈ విషయాన్ని చర్చించి ఆపాలని కోరడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి అన్ని వైపుల నుంచి ప్రజల తరపున పోరాడుతూ ఈరోజు ప్రజల పక్షాన నిలబడే ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తాను.